ప్రతి ఇంటిపైన మువ్వన్నెల జెండా రెపరెపలాడాలి అని, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ నినాదానికి మనమంతా కట్టుబడి ఉండాలి అని లయన్స్ క్లబ్ సెంట్రల్ శ్రీకాకుళం అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ అన్నారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫీస్ ఆవరణలో లయన్స్ అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ జెండా ఆవిష్కరణ చేసి మాట్లాడుతూ, దేశం కోసం పోరాడిన ప్రతి ఒక్క యోధుడను మననం చేసుకునే దినమని, వారి పోరాట త్యాగ ఫలమే ఈ రోజు మనం స్వేచ్ఛా జీవనమన్నారు. Mentor Natukula Mohan, zone chairman Ponnada Ravikumar, doctor Badana Devabhushana రావుల సహకారంతో నిరంతర సేవలకు శ్రీకారం చుట్టాము అని ట్రెజరర్ జోగి భారతి, ఇతర లయన్స్ క్లబ్ సభ్యులతో ముందుకు వెళ్తామన్నారు.
సారే జహా సహే అచ్చా హే పాట ఉంది, సారే జహా అచ్చా హే. ఇది ఇక్బాల్ అనేటటువంటి ఉర్దూ కవి రాశారు. ఇది ఎందుకంటే మాకు నలభై రెండేళ్ళ నుంచి ఎన్టీ రామారావు గారికి చాలా ఇష్టం. ఈ మధ్య ఎక్కడో పదిహేను రోజులు అవుతుంది, సోషల్ మీడియాలో యూట్యూబ్లో చూశాను నేను, ఇద్దరు ఆడపిల్లలు ఈ పాటను పాడారు. మాస్టర్ గారు ఇంట్రెస్ట్ ఉండేటటువంటి ఎన్సీసీ కానీ ఇలాంటి వాళ్ళు అది కొంచెం సేకరించి మన మాతృభాషలో దాని తాలూకా అమృతం, ఆ గాన అమృతం అంటే ఎన్టీ రామారావు గారు పబ్లిక్ స్పీచ్ల్లో కూడా చెప్పేవారు, ముగింపు సభలో నా దే నా దేశం ఇంత పచ్చనది, ఆ మధ్యలో నదులు పారుతుంటాయి, మధ్యాహ్నం వర్షం పడుతుంటుంది, ఎక్కడో కోయిలు కోస్తుంటుంది, విభిన్న భాషలు విభిన్న జాతులు అందరి మధ్య సమన్వయంగా ఆ నీరు ఎక్కడో పుడుతుంది, ఎక్కడో సముద్రంలో కలుస్తుంది అనేటటువంటి జాతీయ భావం కలిగి దాని ట్యూనింగ్ కూడా, అంటే ఆ శబ్ద లహరి ఏదైతే ఉంది ఎలాంటి వాళ్ళకు కూడా పా పామర్లకు కూడా వినసొంపుగా ఉంటుంది. కాబట్టి ఈ కవి తాలూకా విగ్రహాన్ని హైదరాబాద్లో పెట్టాలనుకున్నాం మేము ఎనభై ఏడులో స్వాతంత్ర దినోత్సవం రోజున ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా. అప్పుడు ఉర్దూ సంఘాలన్నీ కూడా, ముస్లిం సంఘాలు, ముస్లిమ్స్కి విగ్రహం ఉండదు, సింబలే. మనం విగ్రహాలు పెడతాం, వాళ్ళు విగ్రహాలు పెట్టుకోరు వాళ్ళు మతపరంగా. అందుకు ఆయన ఏంటంటే ఒక గుండె రాయి మీద గెద్ద ఆ గ్రద్దని అక్కడ రాజదూత్ హోటల్ ఉండేది, బాబురావు గారు రాజదూత్ హోటల్ యువతల సెక్రటేరియట్కి దాని ముందు ఇది ఉంటుంది, పోస్టల్ సర్వీసెస్ బిల్డింగ్ పెద్దది. ఆ సెంటర్లో సెక్రటేరియట్కి వెళ్ళే ముందు ముఖ్యమంత్రి వెళ్ళే త్రోవలో దాన్ని పెట్టించాడు ఆయన. అంటే ఇవతల భాషలో కానీ దేశభక్తిలో కానీ దాన్ని ఆ విధంగా పాఠం తయారు చేసేటటువంటి ఆ కవి మీద కానీ అన్ని బాధ్యతలు పాలకుల మీద ఉంటాయి. కల్చర్ కానీ వీటన్నిటిని మర్చిపోకుండా చేసేటటువంటి వ్యక్తి. ఇందాక అక్కడ చెప్పాను, ఈ రోజున హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళక్కర్లే, ప్రపంచంలో హబ్బు మన హైదరాబాద్. అది నిమ్స్ తయారు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రపంచ హబ్ కిందే మార్చేశారు. ఆ రోజున ముప్పై నాలుగేళ్ల క్రితం నాగేశ్వర రెడ్డి ఇప్పుడు ఏషియన్ ఆయన నన్ను అక్కడ పంపిస్తే పిట్స్బర్గ్ వెళ్ళాను. అక్కడ టెస్టులు మూడు లక్షల అరవై వేలు అవుతాయి, మన ఇండియాలో చేస్తే నాలుగు వేల రెండు వందలు అవుతాయని టెస్టులు ఇక్కడ చేసి డాక్టర్ దగ్గరికి అక్కడ పంపించాడు. ఇప్పుడు తక్కువ ఖర్చు అవుతుందని ప్రపంచంలో ఉండేవాళ్ళు ఇప్పుడు మన దగ్గరికి వస్తున్నారు. అంటే ఇప్పుడు కూడా అన్ని రంగాల్లో కూడా దృష్టి పెట్టి చేసి రాష్ట్రాన్ని, దేశాన్ని రాబోయే తరాల కోసం మనం అందించేటటువంటిది. రామారావు గారు చనిపోయి ఇరవై ఏడేళ్ళు అయింది, కానీ ఆయన ఉండేటప్పుడు ఆ చేసిన పనులు మనకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయని ఒక మాట, అంతకుమించే ఉంది. ఈ సందర్భంలో ఆ పాట తెలుగులో పిల్లలు చక్కగా ఇదే ట్యూనింగ్తో చేశారు. తీసి నెక్స్ట్ కూడా మనమే ఇక్కడ మళ్ళీ వచ్చేటప్పుడు నెక్స్ట్ ఇయర్ అది తెలుగులో పెట్టండి ఆ పాట, అందరికీ దాని తాలూకా గొప్పతనం ఏంటనేది మాతృభాషలో అర్థం అవుతుంది. ఈ సందర్భంలో ఆ పాట వినిపించినటువంటి టీచర్స్కి, స్టూడెంట్స్కి కూడా అభినందిస్తూ.